రాజులు, భూపతులు, పెద్దలు తమ దగ్గర శుభం పలికే వాళ్ళనే ఉంచుకుంటారు, మంచి విషయాలను మాట్లాడే వాళ్ళనే ఉంచుకుంటారు. అన్యథా మాట్లాడే వాళ్ళను తమ దగ్గర ఉంచుకోరు అంటున్నాడు భాస్కర శతకకారుడు. రాకొమరుల్ రసజ్ఞుని తిరంబుగమన్నన నుంచినట్లు భూలోకమునందు మూఢున్ తమలో వలనుంచరు నిక్కమే కదా. చేకొని ముద్దుగా చదువు చిల్కను బెంతురుగాక పెంతురే కాకమునెవ్వరైన శుభకారణ సన్ముని సేవ్య భాస్కరా. మనుజులు ముద్దుగా చదువు చిలుకను పెంచుదురే కాని కాకిని పెంచరు. అటులనే భూమి మీద రాజపుత్రులు రసికుని స్థిరముగా గౌరవముతో తమ సన్నిధి ఉంచుకుంటారు, కానీ మూర్ఖుడిని చేరదీయరు.